కోసిగి గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ కమ్యూనిటీ హాల్ నందు R D T area team leader Krishnaiah గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కోసిగి ఏరియా టీం లీడర్ కృష్ణయ్య గారు మాట్లాడుతూ ప్రతి ఇంట్లో పిల్లలకు మహిళల పట్ల గౌరవం పెరిగేలా చెప్పాలని అన్నారు. ఎవరైనా స్త్రీని దూషిస్తే వాటికి కొన్ని మహిళా హక్కులు మరియు చట్టాల గురించి, కొన్ని సెక్షన్ల గురించి ఏవి ప్రొజెక్టర్ ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కోసిగి, కౌతాలం, మంత్రాలయం మండలాల నుండి వచ్చిన భార్యాభర్తల జంటలకు ఆటల పోటీ నిర్వహించారు. గెలిచిన వారికి బహుమతులు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ఐసిడిఎస్ సూపర్వైజర్లు Vijayakumari, Katyayani, model school teacher Himabindu తదితరులు హాజరయ్యారు.
అవనికి వెలుగు, అవనికి వెలుగు.
అని మీరు గట్టిగా చెప్పాలా? బాలికలపై జరుగుతున్న హింస.
ఉండాలి సమస్య. అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినంను ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఐదున నిర్వహించబడుతుంది. మహిళలపై మరియు బాలికలపై జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితి ఈ దినంను ప్రకటించడం జరిగింది. నెక్స్ట్.
అంతర్జాతీయ స్త్రీ హింస
అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవము.
వ్యతిరేక దినోత్సవము. ఈ కార్యక్రమంలో నేను ఇంకోటి చెప్ ఆడబిడ్డను స్వేచ్ఛగా బతకనిద్దాం, స్వేచ్ఛగా ఎదగనిద్దాం.
ఆడు
ఆడబిడ్డని ఏం చేద్దాం?
బతకనిద్దాం, ఎదగనిద్దాం.
స్వేచ్ఛగా బ్రతకనిద్దాం, ఎదగనిద్దాం. ఏమా ఈ యొక్క నినాదంతో మన యొక్క ఆర్టీడీ సంస్థ వాళ్ళు పీపీటీ ద్వారా మనకి చాలా ఒక ఫ్యామిలీ స్టోరీ కదా, చూశారు కదా అందరూ. ఏం మూకొట్టరు, ఆకలి అవుతుందా? పీపీటీ ద్వారా ఎంత స్క్రీన్ మీద మంచి ఒక ఇంపార్టెంట్ మన ఫ్యామిలీలో జరిగేది. భర్త తనుకై తను ప్రవర్తిస్తాడు, భార్య మీద ప్రేమ లేదని మనం అనుకుంటాం చూసేవాళ్ళం కదా.
ఎక్కడైతే స్త్రీ ఇంట్లో పిల్లలు, ఆడపిల్లలు ముఖ్యంగా ఎదుగుతారో సమాజం బాగా బాగుపడుతుంది. మేము కూడా ఆ స్టేజ్ నుంచే వచ్చాం కదా, మేము కూడా చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నాం. ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజల్లో మార్పు తీసుకురావాలి, ముఖ్యంగా అమ్మాయిలు. కాబట్టి తల్లిదండ్రులు కూడా అమ్మాయిల యొక్క చదువు విషయంలో ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఆర్టీ.
చేయి చాపాల ప్రతిజ్ఞ.
నిర్మూలన దినమునకు వివిధ గ్రామాల నుండి విచ్చేసిన మేము మా గ్రామములోని కుటుంబాల యందు స్త్రీ పురుషులు అనే తేడా లేకుండా మహిళల పట్ల జరుగుతున్న హింసలను వ్యతిరేకిస్తూ వాటిని తగ్గించి వారి భవిష్యత్తుకు మంచి పునాది చేస్తూ వారి ఆశయ సాధనకు కృషి చేస్తూ హింస లేని సమాజాన్ని నిర్మించుటలో మా ప్రతిజ్ఞ చేస్తున్నాము.